టాలీవుడ్ జంట varunsandesh అలానే vithikasheru. ఈ జంట గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. టాలీవుడ్లోనే one of the most adorable couple Varun అలానే వితిక. పడ్డానండి ప్రేమలో మరి అనే మూవీ షూటింగ్లో వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. రెండు వేల పదహారులో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ప్రస్తుతం అయితే అడపాదడపా మూవీస్ చేస్తున్నారు వరుణ్ అయితే. అలానే వితిక తన యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. పెళ్లి అయి ఎనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ varunvithika పిల్లలు కనకపోవడంతో చాలామంది ఫ్యాన్స్ అయితే పిల్లల గురించి అడుగుతూ ఉంటారు. రీసెంట్ ఇంటర్వ్యూలో వితిక పిల్లల్ని కనడంపై క్లారిటీ ఇచ్చేసింది. నాకు చాలా ఇష్టం పిల్లలు అంటే. ఎలా అంటే మా ఇంట్లో పుట్టిన ప్రతి పిల్లలను నేనే నా దగ్గరుండి అన్నీ చూసుకుంటాను. రెండు వేల పద్దెనిమిదిలో నేను అలానే varunsandesh యూఎస్లో ఉండేవాళ్ళం. అప్పుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. varunsandesh అయితే చాలా హ్యాపీగా మా ఫ్యామిలీ అందరికీ చెప్పేశాడు కూడా. కానీ అప్పుడు నా ప్రెగ్నెన్సీ మిస్క్యారీ అయ్యింది. తర్వాత ఇండియా వచ్చేసాము. నాకు టూ మంత్స్ పీరియడ్స్ రాకపోవడంతో అందుకని ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము. టెస్టులు చేసిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పారు. నేను అప్పుడు గర్భస్రావం అయ్యిందని చెప్పడంతో బాడీ పార్ట్స్ కొన్ని గ్రో అవుతుండడంతో సర్జరీ చేసి తీసేశారు. ఆ తర్వాత నేను అలానే varunsandesh కెరియర్లో బాగా బిజీ అయిపోయి బిగ్ బాస్కి వెళ్ళడం, ఫేమ్ని సంపాదించుకోవడం, ప్రస్తుతం అయితే కెరియర్లో బాగా సెటిల్ అవ్వడం. కానీ దేవుడు వరమిస్తే ఎప్పుడైనా తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. అయినా ప్రెగ్నెంట్ అయితే తప్పకుండా ఆ గుడ్ న్యూస్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను అంటూ వితిక అయితే క్లారిటీ ఇచ్చింది.